మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే జూలై మాసానికి సంబంధించి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం చూద్దాం. జూలై మాసంలో మేజర్ ఈవెంట్స్ విషయానికి వస్తే మనకి 6వ తారీఖు తొలి ఏకాదశి ఉంది, 10వ తారీఖు గురి పూర్ణిమ ఉంది, అలాగే 12వ తారీఖు గురుమౌఢమి కూడా అక్కడ దాంతో గురుమౌఢమి కూడా ఎండ్ అవుతూ ఉంది. సో ఇక్కడ మేజర్గా ఈ యొక్క మాసానికి సంబంధించి మనం చూస్తే కనుక 13వ తారీఖు నుంచి శని వక్రంలో ఉంటున్నారు. తర్వాత 17వ తారీఖున రవి కర్కాటక రాశి అంటే మనకి దక్షిణాయనం ఇక ప్రారంభం అవబోతూ ఉంటుంది. అలాగే 18వ తారీఖు నుంచి బుధుడు కూడా వక్రంలో ఉండబోతున్నారు. జూలై 26 అంటే 4వ వారానికి జూలై 26న శుక్రుడు మిథున రాశి స్వక్షేత్రం వదిలి మిత్రక్షేత్రంలో అడుగు పెడుతున్నారు. జూన్ 29న ఇక మాసాంతానికి కుజుడు సింహరాశి కుజకేతువుల యొక్క యుతి కంప్లీట్ అయ్యి కుజుడు కన్యారాశి శత్రుక్షేత్రంలోకి అడుగు పెడుతూ ఉన్నారు. సో మొత్తంగా ఈ యొక్క మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి చూస్తే వృషభంలో శుక్రుడు, అలాగే మిథునంలో గురుడు, ఇక బుధుడు కర్కాటక రాశిలో, కుజకేతువులు సింహరాశిలో, అలాగే కుంభంలో రాహువు, ఇంకా శని కూడా మీనరాశిలో సంచరిస్తూ ఉన్నారు. సో ఈ విధమైన గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఈ మాస ఫలితాలు ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూద్దాం. వృశ్చిక రాశి వారికి సంబంధించి జూలై మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటనే చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో ముఖ్యంగా రాశాధిపతి చూసినట్టయితే కనుక రాశాధిపతి దశమస్థాన సంచారంలో ఉంటున్నారు. ఏదైతే వీళ్ళకి కుజస్తంభన నీచ కుజుడి యొక్క సంచారం కంప్లీట్ అయ్యి అట్లీస్ట్ కుజుడు ఇప్పుడు దశమ స్థానంలో అయితే వీళ్ళకి గోచారంలో ఉన్నారు. ప్రొఫెషన్ రిలేటెడ్గా జాబుకి సంబంధించి ఎక్కువ వీళ్ళు కాన్సన్ట్రేట్ చేయటం, వృత్తి ఉద్యోగాల మీద అంటే మొన్నటి వరకు ఉన్న డొమెస్టికల్ ఇష్యూస్ కావచ్చు, సో మిగతా వాటి మీద కాన్సన్ట్రేషన్ కంటే ఎక్కువగా మీ ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల మీద మోర్ కాన్సన్ట్రేట్ చేసే ఆస్కారాలు వృశ్చిక రాశి వారికి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రాశికి సంబంధించి మేజర్గా మనం ఆర్థికపరమైన విషయాల్లో చూసినట్టయితే కనుక ఏదైతే అష్టమంలో గురువు గారి యొక్క సంచారం మొదలైందో, అలాగే రవి కూడా అష్టమంలో సంచారంలో ఉంటా ఉన్నారు. ఈ రాశికి సంబంధించి మొదటి 2 వారాలు కూడా అష్టమ రవి సంచారం, అష్టమ గురు సంచారం రెండు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఆరోగ్యపరమైన విషయాలకు సంబంధించి ప్రొఫెషనల్ కెరీర్కి సంబంధించిన విషయాల్లో కూడా కొంచెం కేర్గా డెసిషన్స్ తీసుకోవాల్సిన అవసరం మనకు కనిపిస్తూ ఉంది. సో ఎక్కువ సంతానపరమైన విషయాల్లోనూ, ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లోనూ వీళ్ళు ఎక్కువ అన్నెసరీ వెల్త్ లాస్ కాకుండా డెసిషన్స్ అనేవి తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. క్యారీయింగ్ ఉమెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పకుండా కేర్ తీసుకుంటా ఉండాల్సిన అవసరం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది అష్టమ గురుదోషం వల్ల. ఇంకా వృశ్చిక రాశి వారికి మనం చూసినట్టయితే కనుక అర్ధాష్టమ శని ముగిసింది. అర్ధాష్టమ శని కంప్లీట్ అయ్యి ఈ రాశి వాళ్ళకి పంచమ స్థానంలో శని యొక్క సంచారం అనేది జరుగుతూ ఉంది. సో ఈ ఎడ్యుకేషన్కి సంబంధించి, పిల్లలకి సంబంధించి ఎడ్యుకేషన్కి సంబంధించి మనం చూసినట్టయితే కనుక వాళ్ళు సో స్లో గ్రాస్పింగ్ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో పిల్లల్లో చాలా వరకు కూడా సబ్జెక్ట్ని అర్థం చేసుకునే విషయంలో కొంచెం ఈ టైంలో వాళ్ళకి ఏదైతే సబ్జెక్ట్ అర్థం చేసుకునే విషయంలో వాళ్ళంతగా కాన్సన్ట్రేట్ చేయలేకపోవటం కావచ్చు, లేకపోతే ఆ గ్రాస్పింగ్లో స్లో గ్రాస్పింగ్ ఉండటం కావచ్చు, అంటే ఏదైనా విషయాన్ని కొంచెం నెమ్మదిగా అర్థం చేసుకోవటం కావచ్చు. సో ఇలాంటి ఇది కనిపిస్తూ ఉంది కాబట్టి తప్పకుండా విద్యార్థులకి ఏదైనా ఒక విషయం గురించి, సబ్జెక్టు గురించి బాగా డీప్గా సూటిగా వాళ్ళకి తెలియటానికి ప్రాక్టికల్గా ఎలాగ మనం వాళ్ళని ట్రైన్ చేస్తే బాగుంటుంది అనేది ఇక్కడ ఎడ్యుకేషన్ చదివే విద్యార్థులకి ఆ విధంగా ట్రైన్ చేస్తే మంచిది. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో కూడా ఇక్కడ ఏదైతే షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కానీ వీళ్ళకి ఇప్పుడు ఉన్న వాటిల్లో ఏ విధమైన పెద్ద లాభాన్ని కూడా కలిగించే ఆస్కారాలు ఉండవు ప్రజెంట్. ఈ రాశికి సంబంధించి ఏదైతే నెలాఖరులో కొంచెం మాసాంతానికి మాత్రం రాశాధిపతి కుజుడి యొక్క లాభస్థాన సంచారం జరుగుతూ ఉంది. ఈ కుజుడి యొక్క లాభస్థాన సంచారం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి కొంచెం మాసాంతానికి ఎప్పుడు జూన్ ఇక్కడ జూలై 29 ఆ టైంకి కానీ కుజుడు అట్లీస్ట్ దశమ స్థానం నుంచి లాభస్థానంలోకి రావట్లా. కాబట్టి కొంతవరకు ఈ మాసం మొత్తం కూడా వర్క్ రిలేటెడ్ విషయాల్లో వీళ్ళు ఎక్కువ ఫ్రస్ట్రేట్ అవ్వకుండా ఉండటం అనేది మెయిన్ పాయింట్ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే Mars is the planet of fighter. ఎప్పుడైతే దశమ స్థానంలో కుజుడు ఉండటం వల్ల ఆర్గ్యుమెంట్స్ లాగా అనవసరంగా జాబ్ అట్మాస్ఫియర్లో ఎవరో ప్రతిదీ మనకి చెప్తూ ఉంటే ఎలా చిరాకుగా ఉంటుందో, సో అలాంటి వాతావరణం కుజకేతువులు కలిసి ఉండటం వల్ల ప్రొఫెషనల్ అట్మాస్ఫియర్లో ఇక్కడ మనకి ఉండే ఆస్కారాలు ఉన్నాయి. అలాగే బుధుడి యొక్క సంచారం కూడా ఈ రాశి వాళ్ళకి చూస్తే భాగ్యస్థానంలో రిట్రగ్రేషన్లో జరుగుతూ ఉంది ఈ మాసం. ఓవర్ ఎక్సీడెడ్గా ఖర్చుల విషయంలో మాత్రం కొంచెం కేర్ తీసుకోవాల్సిన అవసరం ఈ యొక్క బుధుడి వల్ల మనకి కనిపిస్తూ ఉంది. రవి యొక్క సంచారం కూడా ఏదైతే మొదటి 2 వారాలు ఈ రాశికి అష్టమంలోను, తర్వాత 2 వారాలు నవమంలోనూ ఉంది. కాబట్టి రవి యొక్క సంచారం అంత అనుకూలంగా లేదు. సో ఈ వృశ్చిక రాశి వారికి సంబంధించి మేజర్గా ఈ మాసం మనం చూసినట్టయితే తీసుకునే ఏ డెసిషన్లో అయినా, అటు ఉద్యోగ పరంగా అయినా లేకపోతే ఫైనాన్షియల్ పరంగా అయినా, సో ఏ విషయం పరంగా అయినా కూడా కొంచెం సో అంత అర్జెన్సీ కాకుండా పర్వాలేదు కొంత ఆగి మనం డెసిషన్ తీసుకోవచ్చు అనుకుంటే కొంచెం మనకి ఇంకా ప్లానటరీ బలం పెరిగినప్పుడు డెసిషన్స్ తీసుకోవచ్చు. సో అలాగే ఈ రాశికి సప్తమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం, శుక్రుడు జనరల్గా ఓన్ హౌస్లో ఉన్నారు ఈ రాశికి సంబంధించి, బట్ ఈ మాసం అంతా కూడా సప్తమ స్థానంలోనే ఉంటారు. ఇక్కడ శుక్రుడి యొక్క స్థాన సంచారం సెవెంత్ హౌస్లో అంత పెద్ద దిగ్బలంలో ఏం ఉండదు అది. కాబట్టి ఈ సమయంలో బిజినెస్ పార్ట్నర్షిప్ విషయాల్లో కానీ అలాగే మ్యారిటల్ లైఫ్లో కానీ అంతా కూడా బ్యాలెన్స్డ్గా సమ్ మామూలుగా మేనేజబుల్గా వెళ్తుందంటే వెళ్తుంది, చల్తా అంటే చల్తా, ఆ టైప్లో ఉంది. సో వృశ్చిక రాశి వారికి మెయిన్ ఎక్కువ గ్రహబలం అనేది తక్కువగా ఉంది ఈ యొక్క మాసంలో. కాబట్టి ఆర్థిక పరమైన నిర్ణయాలు కావచ్చు, సంతానపరమైన నిర్ణయాలు కావచ్చు, ప్రొవిషన్ రిలేటివ్ నిర్ణయాలు కావచ్చు, ఏవైనా సరే కొంచెం నెమ్మదిగా అన్నిట్లో కూడా ఆచితూచి అడిగేసుకుంటూ కొంచెం which is better అని మనం ఒకసారి ఎక్కువ ఆలోచించుకుని వీటి విషయాల్లో మేజర్ డెసిషన్స్ ఏమైనా తీసుకుంటే తీసుకోవాల్సిన వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి మనం చూసినట్టయితే కనుక సో ఈ అష్టమ గురు రవుల దోషం వల్ల ఇటు హెల్త్కి కానీ లేకపోతే అన్నెసరీ వెల్త్ లాస్ కావచ్చు. సో అలాగే ఏదైతే ఈ పంచమ శని వల్ల ఇన్వెస్ట్మెంట్స్లో కొంచెం స్లో డౌన్ కావచ్చు. ఇవి ఏ టైంలో ఎక్కువ ఉండొచ్చు ఏంటి అనేది మనం వీక్లీ ఫాలో అవుతుంటే పర్టికులర్ వీక్లో మనకి ఇంకా బాగా తెలుస్తుంది. ఆ వీక్లో ఏది హైలైటెడ్గా ఎక్కువ మనకి ఇంపాక్ట్ చూపిస్తుంది, దానికి తగ్గట్టు మనం దేని విషయంలో ఎక్కువ ఆ వీక్ జాగ్రత్తగా ఉండొచ్చు, రెమెడీ కూడా దేనికి బాగా చేసుకుంటే బాగుంటుంది అనేది. బట్ ఏదైనా నవగ్రహ ఆరాధన అనేది చాలా ఇంపార్టెంట్గా కనిపిస్తుంది వృశ్చిక రాశి వాళ్ళకి. నవగ్రహాలకి ఒక 27 ప్రదక్షిణలు, అలాగే శివాలయ దర్శనం, సో ఇక్కడ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే నమః అనుకుంటూ 27 ప్రదక్షిణలు చేసుకుని శివాలయాన్ని దర్శించుకోవటం, దానివల్ల ఇంకొంచెం చక్కగా మంచి గ్రహానుకూలత వీళ్ళకి కలిగి కొంచెం బెటర్మెంట్గా ఇంకా వృశ్చిక రాశి వాళ్ళకి ముందుకు వెళ్ళే ఆస్కారాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.